అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన తలరాత మారాలని అంటే ఏం చేస్తే మారుతుంది అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మన జీవితంలో జరుగుతున్నటువంటి ప్రతి సంఘటనకి, మనకు ఎదురవుతున్నటువంటి ప్రతి అపజయానికి ప్రధానమైనటువంటి కారణం మన తలరాత బాగోలేదని బాధపడుతూ ఉంటాం. మనకంత అదృష్టం లేదని, దురదృష్టం వెంటాడుతుందని, ఇవే మనం ఎక్కువ మాట్లాడుతున్నటువంటి అంశాలు. కానీ ఏ మనిషి అయినా తలుచుకుంటే తన తలరాతను తను మార్చుకోగలుగుతాడు. పుట్టిన ప్రతి మనిషి గొప్ప వ్యక్తి కాక్కర్లేదు, లేదా సంపన్నుడు కాలేడు. కానీ చనిపోయేటప్పటికి కూడా ఎవరైతే పుట్టినప్పుడు ఎలా ఉన్నామో అలాగ ఉండిపోతేనే ఆ మనిషి తన జీవితాన్ని పూర్తిగా జీవించలేదని, ఏదైనా సాధించడానికి ప్రయత్నం చేయలేదని మనం చెప్పక తప్పదు. అయితే ఏ మనిషి అయితే జీవితంలో ఎదగాలనుకుంటున్నాడో ఆ మనిషి తలరాతను నిందించకుండా, అదృష్టాన్ని బాగాలేదని భావించకుండా నిరంతరం ప్రయత్నం కనుక చేస్తే, తన జీవన విధానంలో మార్పులు తెచ్చుకోగలిగితే, తన ఆలోచన విధానంలో మార్పులు తెచ్చుకోగలిగితే, తను చేసేటటువంటి పనుల్ని మార్చుకోగలిగితే ఖచ్చితంగా ఆ మనిషి తన తలరాతను మార్చుకోగలుగుతాడు. ప్రస్తుత జీవితంలో అందరూ చక్కగా చదువుకుంటున్నారు. కానీ చదువుకుంటున్నటువంటి చదువుని ఎంతవరకు వినియోగిస్తున్నారనేటువంటి ఒక ప్రధానమైనటువంటి సమస్య. చదువులు కూడా ఎలా ఉన్నాయనంటే మొక్కుబడి చదువులుగా, ఏ విధమైనటువంటి స్కిల్స్ నేర్చుకోకుండా, లేదా చదువుతున్నటువంటి చదువు మీద గ్రిప్ సాధించకుండా చదువుతున్నటువంటి చదువులు ఎక్కువ చూస్తూ ఉన్నాం. ఒకసారి మనం ఆలోచన చేస్తే, ఏదైనా ఒక ఉద్యోగం సంపాదించడానికి తను చదువుకున్నటువంటి చదువు ఒక గేట్ పాస్ లాంటిదంతే, ఒక ఎంట్రీ పాస్. కనీసమైనటువంటి అర్హత సాధించిన తర్వాత ఉద్యోగానికి అది కేవలం ఒక గేట్ పాస్గానే ఉపయోగపడుతుంది తప్పించి జీవితాంతం ఆ సర్టిఫికెట్ నీ బ్రతుకు పనికిరాదు. ఉద్యోగం వచ్చిన తర్వాత అక్కడి నుంచి నీలో ఉన్నటువంటి స్కిల్స్, నీలో దాగి ఉన్నటువంటి ప్రతిభ, నీలో ఉన్నటువంటి తెలివితేటలని వెలికి తీసి నీకు ఉద్యోగం ఇచ్చినటువంటి సంస్థకు కానీ, లేదా నీకు ఉద్యోగం ఇచ్చినటువంటి ప్రభుత్వ ప్రైవేట్ రంగాలకు కానీ కష్టపడి పనిచేస్తేనే నీ జీవితంలో ఎదుగుదల అనేది ఉంటుంది. అంటే సబ్జెక్ట్ మీద గ్రిప్ సాధించడం, సాధించినటువంటి తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని జీవితానికి అన్వయించుకోగలగటం, సమాజానికి ఉపయోగపడే విధంగా దాన్ని పంచిపెట్టినప్పుడు మాత్రమే నీ తలరాత అనేది మారుతుంది. అందుకని చదువుకున్నటువంటి చదువు, సంపాదించినటువంటి జ్ఞానాన్ని ఉపయోగించండి జీవితంలో ఎదగడానికి. కానీ ఎవ్వరు కూడా ఆ విధమైనటువంటి ప్రయత్నం చేయట్లా. అది ఉపయోగించాలంటే ముందు పూర్తిగా ఏమి నేర్చుకుంటున్నావో అది నేర్చుకునేటువంటి ప్రయత్నం, నువ్వు చదువుతున్నటువంటి సబ్జెక్ట్ మీద గ్రిప్ సాధించడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం.
అలాగే మన తలరాత మారాలి అని అంటే నువ్వు కష్టపడేటువంటి తీరులో మార్పు రావాలి. నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఈరోజు గడిచిపోయిందని అంటే ఈరోజు నేను కొత్తగా ఏం నేర్చుకున్నానంటే ఒక ప్రశ్న వేసుకొని ఏదైనా నేర్చుకుంటే ఆ రోజు సద్వినియోగం అయినట్టు, ఏది కొత్త విషయం నేర్చుకోకపోతే ఆ రోజు మనకు వృధాగా పోయినట్టుగా మనం భావించగలిగినప్పుడు ఖచ్చితంగా మనం కొత్త జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నం జరుగుతుంది. అలాగే ఫెయిల్యూర్స్ ఎదురైనప్పుడు, అపజయాలు ఎదురైనప్పుడు అసలు ఎందుకు నేను అపజయం పొందాను, నా ప్రయత్నంలో ఎక్కడ లోపం ఉంది అనేటువంటి ప్రశ్న వేసుకొని దాన్ని సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేసినప్పుడు ఖచ్చితంగా మన తలరాత మారుతుంది. కష్టపడకుండా ఏది రాదు. కేవలం అదృష్టం మీద ఆధారపడి కూర్చుంటే ఏది కూడా జరగదు. కాబట్టి ప్రయత్నం ఎంతవరకు చేస్తున్నాం, కష్టం ఎంతవరకు పడుతున్నాం అనేది అంశం మీద చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. మరొకటి, మనిషి ఎప్పుడు కూడా నిరాశ నిస్పృహల్లో ఉండిపోకుండా స్థితప్రజ్ఞతతో ఉండడం అనేది నేర్చుకోగలగాలి. స్థితప్రజ్ఞత అంటే ఏది జరిగినా దాన్ని తీసుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని మనం సంపాదించాలి. మనం గెలిచినా మనం ఓడినా ఒకేలా ఉండగలగటం. కానీ ఇక్కడ చాలా చిత్రమైనటువంటి విషయం ఏంటంటే మనిషిని ఆనందం వచ్చినా పట్టుకోలేము, అలాగే విచారం వచ్చినా కూడా పట్టుకోలేము, తట్టుకోలేము. ఈ రెండింటిని ఎవరైతే మేనేజ్ చేసుకోగలుగుతారో, సమానంగా తీసుకోగలుగుతారో, ఈరోజు గెలిచాను, ఈ గెలుపుని నిలబెట్టుకునే ప్రయత్నం చేయకపోతే మళ్ళీ ఓడిపోతాను అనేటువంటి ఆ స్పృహతో ముందుకెళ్ళగలగాలి. చాలామంది గెలవడం తెలుసు, గెలిచిన తర్వాత ఎలా ఒదిగి ఉండాలో చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. అందుకని గెలుపైనా ఓటమైనా శాశ్వతం కాదు అనేటువంటి వాస్తవాన్ని తెలుసుకోగలిగి ఎవరైతే మెలగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ తలరాతను మార్చుకోగలుగుతారు. గెలుపు వచ్చిన తర్వాత మరింత జాగ్రత్తగా ఉండడం అనేది నేర్చుకోగలగాలి. అది లేకపోతే చాలా ఇబ్బంది వస్తుంది. అలాగే జీవితంలో ఎదురయ్యేటటువంటి విమర్శల్ని తట్టుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని కూడా మనిషి పెంచుకోగలగాలి. చాలామంది నిరాశ నిస్పృహలకు లోనయ్యేది ఎక్కడనంటే అందరికీ నేను నచ్చట్లేదని, లేదా నన్ను తప్పుపడుతున్నారని, నన్ను విమర్శిస్తున్నారనేటువంటి ఒక భయం, ఒక ఆందోళన మనిషి పతనానికి దారితీసేటటువంటి అవకాశం ఉంది. నువ్వు చేస్తున్నటువంటి మంచి పని నీకు అనిపించినప్పుడు, నువ్వు చేస్తుంది కరెక్ట్ అని అనిపించినప్పుడు ఎవరు ఏమన్నా ఏ రకంగా విమర్శించినా నువ్వు దాన్ని లైట్గానే తీసుకోవాలి. నువ్వు నిరంతరం ఏది చేయాలనుకుంటున్నావో అది చేసుకుంటూనే పోవాలి. ఫలితం ఖచ్చితంగా సమాధానం చెప్పే విధంగా ఉంటుంది. ఆ విధమైన ప్రయత్నం చేయాలి. నీ తలరాత మారాలనంటే మంచి ఎక్కడున్నా గ్రహించడం నేర్చుకో.
అది ఎంత చిన్న వ్యక్తి దగ్గర నుంచి అయినా, ఎంత ఎంత చిన్న వయసు కలిగినటువంటి వ్యక్తి నుంచి అయినా మంచిని ఎప్పుడూ గ్రహించడం నేర్చుకో, చెడుని ఎప్పుడూ త్యజించడం నేర్చుకో. చెడు వైపు మన ఆలోచనలు కానీ చెడు పనులు కానీ మనం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయడానికి వీల్లేదు. భగవంతుడు నీకు ఇచ్చినటువంటి చేతులు నలుగురికి సహాయం చేయమని ఇచ్చారు. ఎవరు ఎక్కడ ఏ ఆపదలో ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నా, నీ అవసరం కనుక ఎవరికైనా ఉన్నట్టయితే వాళ్ళకి సహాయం చేయడం కనుక నేర్చుకోగలిగితే ఖచ్చితంగా నీ తలరాత మారుతుంది, అందులో అనుమానం లేదు. మనిషికి దేవుడు నోరిచ్చింది చక్కటి మాటలు మాట్లాడమని. నువ్వు మాట్లాడేటువంటి మాట తీరు, నువ్వు మాట్లాడేటువంటి భాష ఖచ్చితంగా పద్ధతిగా ఉండేలా, లేదా నలుగురికి ఇబ్బంది కలగని విధంగా ఉండే విధంగా నువ్వు కనుక మాట్లాడగలిగితే ఖచ్చితంగా నీ తలరాత మారుతుంది. నీ మీద నీకు నమ్మకం, నీ మీద నీకు విశ్వాసం, ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. అదృష్టం గురించి మాట్లాడే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మీద వాళ్ళకి విశ్వాసం లేనటువంటి వ్యక్తులు అయి ఉంటారు. ఎవరైతే కష్టాన్ని నమ్ముకుంటారో, తనను తాను నమ్ముకుంటారో, తన శక్తి సామర్థ్యాల్ని తెలుసుకొని మరింత పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తారే తప్పించి నిరాశ నిస్పృహల్లో లోనవరు. తనను తాను చులకన చేసుకోరు. తన తప్పులను వాళ్ళు తెలుసుకుంటారు, వాటిని సరి చేసుకునే ప్రయత్నం చేస్తారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి స్కిల్స్ని తెలుసుకుంటారు, ఆ స్కిల్స్ని మరింత అభివృద్ధి పరుచుకునే విధంగా నిరంతరం కష్టపడతారు. అలా గనక కష్టపడగలిగితే ఖచ్చితంగా నీ తలరాత మారుతుంది, అందులో అనుమానం ఏమీ లేదు. అందుకని సమాజంలో నువ్వు మసులుతున్న తీరు, సమాజం పట్ల నీకు ఉన్నటువంటి కన్సర్న్, ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. స్వార్థపూరితంగా ఉండటం, ఎవరి గురించి పట్టింపు లేనట్టుగా ఉండటం, తలబిరుసుగా ఉండటం, ఇవేమీ మనిషికి మంచి లక్షణాలు కాదు. ఎవరైతే సమాజం గురించి ఆలోచిస్తారో, ఎవరికి ఇబ్బంది పెట్టకుండా తన ఎదుగుదలను ఎవరైతే రూపకల్పన చేసుకుని ముందుకెళ్తారో అటువంటి వ్యక్తులు ఖచ్చితంగా తమ తలరాతను మార్చుకోగలుగుతారు, ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా నిలబడగలుగుతారు. నీ తలరాత మారాలని అంటే ఓపిక, సహనం చాలా అవసరం. ఎటువంటి పరిస్థితి వచ్చినా, లేదా ఎవరు నీకు అనుకూలంగా ఉన్నా లేకపోయినా, ఎవరు నిన్ను విమర్శించినా దాన్ని చాలా జాగ్రత్తగా తీసుకొని ఓపిక పట్టడం, సహనంతో ఉండటం అనేది చాలా ప్రధానమైన అంశం. మరి ముఖ్యంగా మనిషి కష్టకాలంలో చాలా ఓపికగా ఉండాలి, పేదరికంలో చాలా ఓపికగా ఉండాలి, సహనంగా ఉండాలి. ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు కూడా చాలా ఓపిక పట్టాలి, సహనంగా ఉండాలి. ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఈ ఓపిక, సహనం లేకనే చాలా రకాలైనటువంటి అనర్థాలు జరుగుతూ ఉన్నాయి. కోపాన్ని ప్రదర్శించటం. కోపం ఎలాంటిదనంటే అదొక భూకంపం లాంటిది. ఒక్కసారి వచ్చి పోయినప్పటికీ కూడా అది చేసేటటువంటి నష్టం జీవితాంతం అనుభవించాల్సిన పరిస్థితి ఉంటుంది. చాలా విపరీతమైన నష్టం జరుగుతుంది. మానవ సంబంధాలు దెబ్బతింటాయి, నీ ఆరోగ్యం చెడిపోతుంది. అందుకని చాలా జాగ్రత్తగా ఓపిక, సహనాన్ని అలవాటు చేసుకొని ఏది వచ్చినా సరే సమయానికి సమయం ఇచ్చి ఓపిక పడితే ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. అంతేగాని నిరాశ నిస్పృహలకు పోయి ఆత్మహత్యలు చేసుకోవటం, విపరీతమైన కోపం తెచ్చుకొని ఫ్రస్ట్రేషన్ తెచ్చుకొని ఎదుటి వాళ్ళ మీద దాడులు చేయడం, ఇవి కనుక చేస్తే నీ తలరాత మారదు కాదు కదా, ఉన్నటువంటి జీవితం కూడా సర్వనాశనం అయిపోయేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎంతసేపు అదృష్టాన్ని నమ్ముకోకుండా, ఎంతసేపు నాకు అవి కలిసి రాలేదు, ఇవి కలిసి రాలేదు, వాళ్ళ కలిసి రాలేదు, వీళ్ళ కలిసి రాలేదు, లేదా నా పెద్దలు నాకేమి ఇవ్వలేదు, ఇవేమీ మాట్లాడుకోకుండా ఎవరైతే నిరంతరం కష్టపడతారో, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడం కోసం తనను తాను మార్చుకునేటువంటి ప్రయత్నం చేస్తారో, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా తమ తలరాతను మార్చుకోగలుగుతారు. నిజంగా దేవుడు తలరాత రాసి ఏమీ లేకుండా ఒక పేదరికంలో పుట్టించిన, ఏ విధమైనటువంటి అవకాశాలు కల్పించకుండా వదిలేసిన, పుట్టించినటువంటి ఆ దేవుడు చాలా రకాలైనటువంటి అవకాశాలు ఇస్తాడు. నిజంగా దేవుడు నేరుగా ప్రత్యక్షమై ఏమి ఇవ్వడు, అవకాశాల రూపంలో నిన్ను పరీక్షిస్తాడు. ఏ వ్యక్తి అయితే తన అవకాశాలను అందిపుచ్చుకొని నిరంతరం కష్టపడి ముందుకెళ్తాడో, అంటే అవకాశాల్లో కష్టాలను చూడకుండా అవకాశాల్లో ఎదుగుదలను చూసుకోగలిగినటువంటి వ్యక్తి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతాడు. కాబట్టి నా తలరాత బాగోలేదని కూర్చొని బాధపడకుండా, బ్రహ్మ తలరాత రాస్తే ఆ తలరాతను మార్చుకోగలిగినటువంటి శక్తి నీకే ఉంది అనేటువంటి వాస్తవాన్ని గ్రహించి నిరంతర ప్రయత్నం చేస్తూ పరిస్థితుల్ని మొండిగా ఎదుర్కొని ధైర్యంగా ముందడుగేస్తే ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. మంచి ఆలోచనలు, మంచి పనులు, ఇవి ఏ మనిషినైనా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాయి. చెడు ఎప్పటికైనా పడిపోతుంది, అందులో అనుమానం లేదు. అబద్ధం ఎప్పటికీ నిలవదు. చెడు వైపు ఉండటం, అధర్మం వైపు ఉండటం మానుకొని మంచి వైపు ఉండేటువంటి ప్రయత్నం చేయండి. నిరంతరం కష్టపడండి. నిన్ను నువ్వు మార్చుకునే ప్రయత్నం చేయి. ఖచ్చితంగా నీ తలరాత మారుతుంది, నీ జీవితం కూడా మారుతుంది. ఈ విషయాలన్నింటినీ గమనించండి. నిరాశ నిస్పృహలో ఉన్న ఎవరైనా సరే, నీ తలరాత బాగోలేదని బాధపడేవాళ్ళు, ఈ మీ తలరాత కేవలం మీ కష్టం వల్లే మారుతుంది, మీ ప్రయత్నం వల్లే మారుతుంది. నువ్వు తప్పించి ఇంకెవరు కూడా నీ రాతను మార్చలేరు. ఎవరి మీద అతిగా ఆధారపడిపోవటం అనేది మానుకొని నీ స్వశక్తితో, నీ కష్టంతో నిరంతర ప్రయత్నం చేస్తూ తెలియనటువంటి విషయాల్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసి ముందుకు గనక వెళ్ళగలిగితే అందరం కూడా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాం. అందరి తలరాతలు కూడా మారతాయని తెలియజేస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.